హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఏంటంటే, నేను చింతకాయలు ఇప్పుడు ఈ సీజన్లో చిన్న చిన్న కాస్తూ ఉంటాయి కదండి, వాటితో ఒక 15 డేస్ 20 డేస్ వరకు నిల్వ ఉండే పచ్చడి ఎలా చేసుకోవాలని చూపించాలనుకుంటున్నాను. ఫస్ట్ నేను ఇక్కడ చూడండి, ఇక్కడ చింతకాయలు కొన్ని తీసుకున్నాను చూడండి, ఒక హాఫ్ కేజీ వరకు ఉంటుంది. అలాగే ఒక పావు కేజీ పచ్చిమిర్చి తీసుకున్నాను అనమాట. మరి వీటితో మనం నిలువ ఉండే పచ్చడి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మీకు చూపించాలనుకుంటున్నాను. అందుకని నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు చింతకాయ తీసుకున్నానండి. చింతకాయ ఇలాగా మరి గింజలు లేకుండా ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ సీజన్ లో వస్తూ ఉంటుంది కదండి, చిన్న చిన్నగా వస్తూ ఉంటాయి కదా, సో వాటిని తీసుకోవాలన్నమాట. అలాగే హాఫ్ కేజీ చింతపండుకి నేను పావు కేజీ పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. మరి ఎలా చేయాలి, ఎలా నిల్వ ఉంటుంది, ఎలా చేయాలి అనేది నేను ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. అంతేకాకుండా ఈ పచ్చడిని రైస్తోనే కాకుండా మనం ఇడ్లీలు దోశలు చేస్తుంటాం కదా, సైడ్కి డిష్గా పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. మరి ఒక 20 డేస్ వరకు నిల్వ ఉంటుంది కదా, మరి ఎలా చేయాలి ఏంటి చూసేద్దామా? వచ్చేయండి చూసేద్దాం. ఫస్ట్ నేను ఇక్కడ హాఫ్ కేజీ చింతకాయ తీసుకున్నానండి. నేను ఇంటికి వెళ్ళాను కదండి, అప్పుడు మా డాడీ తీసుకొచ్చారనమాట. చాలా తీసుకొచ్చారు, బట్ నేను ఒక హాఫ్ కేజీ వరకు తెచ్చుకున్నాను. చూడండి, వీటిని పైన ఇలా మట్టిలాగా ఉంది కదండి, ఆ మట్టి నీట్గా క్లీన్ అయ్యేలాగా మనం క్లీన్ చేసుకోవాలన్నమాట. ఎలా పడితే అలా కాదండి, పైన మట్టి ఉంటుంది కాబట్టి బాగా రుద్ది క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసిన తర్వాత నేను ఈ చింతకాయలని ఒక 10 నిమిషాల వరకు బయట పెట్టేస్తున్నానండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ చింతకాయ తీసుకున్నాను కాబట్టి పావు కేజీ పచ్చిమిర్చి తీసుకున్నాను అనమాట. అంటే మీకు కారాన్ని బట్టి తీసుకోండి పచ్చిమిర్చి అనేది. సో ఇలా రెండింటిని శుభ్రంగా కడిగేసిన తర్వాత ఒక 10 నిమిషాల వరకు నేను బయట ఎండలో పెట్టేశానండి. తర్వాత ఒక ఇలా తుడిచేస్తే సరిపోతుంది. నాప్కిన్తో నీట్గా ఇలా తుడిచేసిన తర్వాత మనము మామిడికాయ పచ్చడి ఏ విధంగా చేస్తామండి నిల్వ ఉండడానికి, అంత నీట్గా తుడిచేస్తూ చేస్తూ ఉంటాం కదా, అదే విధంగా మనము చింతకాయ పచ్చడి కూడా అదే విధంగా చేయాలి కాబట్టి నిల్వ ఉండడానికే ఇలాగా నీట్గా తుడిచేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చింతకాయని ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న చింతకాయలని అలాగే ఉంచొచ్చు కదా, అంటే ఇలా కట్ చేసుకుంటే కొంచెం త్వరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కడాయిలో కొంచెం ఆయిల్ వేసేయండి. ఇలా ఆయిల్ హీట్ అయిపోతుంది కదా, అప్పుడు మనం ముందుగా పచ్చిమిర్చి కూడా ఇలాగా నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ పచ్చిమిర్చిలని ఇలా కొంచెం కొంచెంగా ఇలా కట్ చేసేసుకుంటే మనకి మన మీద అవి ఫ్రై అయ్యేటప్పుడు అవి పగిలిపోతూ ఉంటాయి అన్నమాట, మీద పడుతూ ఉంటుంది కాబట్టి ఇలా కట్ చేసేసేసుకుంటే పచ్చిమిర్చి బాగుంటుంది. ఇలాగా కొంచెం పచ్చిమిర్చి ఫ్రై అయిపోయిన తర్వాత అందులోనే ఈ చింతకాయలు ఉన్నాయి కదండి, కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా అందులో యాడ్ చేసేయండి. ఇలా యాడ్ చేసేసిన తర్వాత బాగా కలిపేయండి.
ఇలా కలిపేసిన తర్వాత అందులో కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేయండి. ఇలా యాడ్ చేసేసిన తర్వాత పైన క్యాప్ పెట్టేసి ఇప్పుడు ఒకసారి ఒక 5 మినిట్స్ వదిలేయండి. ఇప్పుడు తర్వాత ఓపెన్ చేసి చూడండి, ఇలా ఫ్రై అయిపోయింది కదండి. ఇంకో 2 మినిట్స్ మనం ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చింతపండుని మనం ఇలా స్పూన్తో మనం స్ప్రెడ్ చేసామంటే మెత్తగా అయిపోవాలన్నమాట. ఆ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేయండి. అది ఒక 10 నిమిషాల వరకు చల్లగా అయిపోతుంది కదండి. అప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా చింతకాయ, పచ్చిమిర్చి ఉంది కదండి, వాటిని ఈ మిక్సీ జార్లో వేసేయండి. అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు కూడా యాడ్ చేసేయండి అందులోనే. ఇలా యాడ్ చేసేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసేయండి. మనం ముందుగా సాల్ట్ కూడా వేసాం కాబట్టి టేస్ట్ చూసుకొని వేసుకుంటే బాగుంటుందండి సాల్ట్. సో నేను ఇప్పుడు వేయట్లేదు, తర్వాత టేస్ట్ చూసి చేస్తాను. ఇప్పుడు గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసేటప్పుడు మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం కచ్చపచ్చగా ఉంటేనే బాగుంటుందండి. కొంచెం గరుకులు గరుకులుగా ఉండాలన్నమాట. అప్పుడే పచ్చడి అనేది టేస్టీగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఆ పచ్చడిని పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కడాయిలో ఇక్కడ మనం నిల్వ ఉంచుతున్నాం, ఒక 20 డేస్ వరకు నిల్వ ఉంటుంది కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్స్ట్రా వేసుకుంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ ఎక్స్ట్రా వేసుకున్న తర్వాత హీట్ అయిపోతుంది కదా, అందులో 4-5 వెల్లుల్లి రెమ్మలు, అలాగే ఒక 2 ఎండుమిర్చి తురుముకొని వేసేయండి. తర్వాత కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసేయండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసేయండి. అలాగే 1 టేబుల్ స్పూన్ శనగపప్పు ఉంటుంది కదండి, అది కూడా యాడ్ చేసేయండి. ఇలా యాడ్ చేసేసిన తర్వాత కొన్ని కరివేపాకులు కూడా అందులో యాడ్ చేసేయండి. ఒక 2 రెమ్మలు ఇలా యాడ్ చేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను ఇక్కడ టేస్ట్ కోసం ఇంగువ యాడ్ చేస్తున్నానండి. మీకు వద్దనుకునే వాళ్ళైతే స్కిప్ చేసేయచ్చు. చూడండి, ఇలా తాలింపులో మనం ఇంగువ యాడ్ చేసేస్తే మంచి స్మెల్ వస్తుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. అందుకనే కొంచెం ఇంగువ యాడ్ చేస్తున్నాను. వద్దనుకునే వాళ్ళైతే ఇది ఆప్షనల్ అండి, స్కిప్ చేసేయచ్చు. బాగా కలిపేయండి. ఇలా కలిపేసిన తర్వాత మనం ముందుగా పచ్చడి చేసి పెట్టుకున్నాం కదండి చింతపండు, ఆ పచ్చడిని ఇందులో యాడ్ చేసేయండి. ఇలా యాడ్ చేసేసిన తర్వాత బాగా కలిపేయండి. పచ్చడి మొత్తానికి తాలింపు పట్టేలాగా బాగా కలిపేయాలన్నమాట. ఈ విధంగా కలిపేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అలా వదిలేయండి. తర్వాత టేస్ట్ చూసి మనం ఇక్కడ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. నేను ఆల్రెడీ 1 టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. నెక్స్ట్ ఇంకో టేబుల్ స్పూన్ టేస్ట్ చూసి వేసుకుంటున్నాను. మీరు కూడా టేస్ట్ చూసి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేయండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ చింతకాయకి మాత్రమే పచ్చడి చేస్తున్నానండి. మీరు 1 కేజీ 2 కేజీలు అలా చేయాలనుకుంటే 1 కేజీ చింతకాయకి హాఫ్ కేజీ పచ్చిమిర్చి తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే కారాన్ని బట్టి మనం తీసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ తక్కువ పచ్చిమిర్చి అనమాట. చూడండి, ఇలా బాగా కలిపేసిన తర్వాత ఒక 5 నిమిషాలు అలాగే వదిలేసాను. ఎంతో టేస్టీకరమైన చింతకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. వేడి వేడి రైస్లో కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ చేయండి.